హాయ్, హలో, నమస్తే, welcome to Mohan TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు DR Khironn Nehuru గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే కిరణ్ నెహ్రూ గారు.
నమస్తే అమ్మా.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
సార్, Anand అనే పేరు పెట్టుకున్న వాళ్ళు జీవితాంతం ఆనందంగా ఉంటారా?
అమ్మా, లెటర్ ఏతో వైబ్రేషన్స్ ఎలా ఉంటాయి ఫస్ట్ చెప్పాక Anand పేరు ఎలా ఉందో చెప్తానమ్మా. సో ఏ అంటే సంఖ్యాబలం 1. సో 1 అంటే సన్, వీళ్ళు వెలగాలి. సో ఏ లెటర్కి ఉన్నంత పవర్ ఈ 26 లెటర్స్లో ఏ లెటర్కి టాప్ పవర్, సెకండ్ ఎన్ లెటర్కి, నెక్స్ట్ are లెటర్కి, మళ్ళా కే లెటర్కి. They are very very powerful. A is the best and the most powerful letter. అందుకే అమితాబ్ బచ్చన్ 80 ఏళ్ళు నటిస్తూనే ఉన్నాడు. నేను చిన్నప్పటి నుంచి ఆయన హీరోనే, ఇప్పుడు కూడా పెద్ద హీరోనే. America, Apple, Adani group, Ambani group, Asian Paints, Air India, ఇలా చెప్పుకుంటా పోతే ఏతో చాలా చాలా సక్సెస్ఫుల్ పీపుల్ ఉన్నారు. లైక్ అమీర్ ఖాన్ నాన్నగారు 2003లో డబుల్ ఏ ఇచ్చారు అమీర్ ఖాన్కి, successful hero. So Aishwarya Rai, Abhishek Bachchan, Akshay Kumar, Akshay Khanna, ఈ లెటర్ ఏ వాళ్ళు వాళ్ళ వాళ్ళ రంగంలో పైకి వస్తారు. కిందకి పడిపోకుండా వీళ్ళు కష్టపడుతూనే ఉంటారు పైన ఉండడానికి. So A is very very powerful. వీళ్ళు సండే ఏ పని చేసినా బాగా కలిసి వస్తాయి. Lucky number is 1, lucky stone ruby. So ruby more than 3 carats మెడలో డాలర్ రూపంలో వేసుకుంటే అత్యంత శక్తి వీళ్ళు పొందుతారు. సూర్యకిరణాలు పడినప్పుడు వీళ్ళ బాడీ ఎనర్జీని జనరేట్ చేసి నెగిటివ్ని పాజిటివ్గా మార్చుకొని ఏ పనైనా చేయగలరు. 10 మంది వెనకడుగు వేసినప్పుడు ముందడుగేసేవాడే ఏ. పేరులో ఎన్ని ఏలు ఉంటే అంత అదృష్టం అండి. సో అందరికన్నా ఎక్కువ ఏలు ఉండేది నందమూరి తారక రామారావు గారి పేరులో, నెక్స్ట్ అక్కినేని నాగేశ్వరరావు పేరులో, రతన్ టాటా పేరులో 4 ఏలు, అక్కినేని నాగార్జున పేరులో 4 ఏలు, నరేంద్ర మోడీ గారి పేరులో 2, అల్లు అర్జున్ పేరులో 2. అందుకే నేను ఆశీర్వాద్ ఆటలో డబుల్ ఏ డబుల్ ఏ ఇచ్చాను. సో 4 ఏలు, సో విపరీతమైన సేల్స్. AASHIRVAAD Aashirvaad chapati పిండికి ఇచ్చాము, అన్నిటికీ అదే పెట్టేసుకున్నారు, కారంకి పసుపుకి అన్నిటి కూడా. So it's successful number. 25 number పెట్టాం ఆశీర్వాదులు. సో లెటర్ ఏతో ఒక రాంగ్ వైబ్రేషన్ నేమ్ గురించి చెప్తాను. చాలామంది ఏమంటే పేరులో ఏముందో దాన్ని బట్టి లైఫ్, Anand అంటే ఆనందంగా ఉంటారు అనుకుంటారు. ఏ అంటే 1, ఎన్ అంటే 5, ఏ అంటే 1, ఎన్ అంటే 5, డి అంటే 4. Anandలో 16వ నంబర్ ఉంది. ఈ 16 వచ్చిన Air India losses, Russia pieces, IDPL closed, LTTE smashed, World Trade Center collapse, Prajarajyam party bandh. So 16లు వస్తే క్లోజ్ అయిపోతారు, పడిపోతారు, పాడైపోతారు, చెడిపోతారు. సో నేను చూసిన ఆల్మోస్ట్ ఒక 40,000 మంది ఆనందాలు కరెక్షన్ ఇచ్చి ఉంటాను. ఏ anand కూడా నా దగ్గర రాకముందు ఆనందంగా లేడు. భార్యతో కొట్లాట్లు, ఆర్థిక ఇబ్బందులు, హెల్త్ ప్రాబ్లమ్స్. నేను చూసిన ఆనందంలో ఈ 40,000లో మోర్ దెన్ 25,000 ఆనందాలకి 35 ఏళ్ళ లోపలే షుగర్ వచ్చింది. So very very bad numbers. So మీ పేరు anand అయితే 16వ నంబర్ దోషం విషం ఉంది. నన్ను సంప్రదిస్తే మీ పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా సెట్ చేసిస్తాను.
సార్, మీ అపాయింట్మెంట్ కావాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
సో మీరు ఎవరు బెస్టో కనుక్కోండి, 10 మందిని అడగండి. నా దగ్గరికి వెళ్ళొచ్చు అంటేనే రండి, ఒక్కరు వద్దన్నా రావద్దండి. సో నేనైతే మీ పేరులో ఏముందో క్లియర్గా వాయిస్ ఇస్తాను, జరగబోయే ఇబ్బందులు ఏమన్నా చెప్తాను. మీకు నమ్మకం ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, place of birth, time of birth నేను ఇచ్చే నంబర్స్ పెట్టండి. So WhatsApp number 1 9121685513, 9121685513. Second WhatsApp number 9966000317, 9966000317. Third WhatsApp number 9133789199, 9133789199. So WhatsApp పెట్టాక 24 అవర్స్ లోపల మీకు రిప్లై వస్తుంది. అండ్ వీలైతే ఫోటోలు కూడా తీసి పెడతాను, నంబర్ ఎలా వచ్చింది, టోటల్ ఎలా వచ్చింది. అండ్ ఆ నంబర్ రాంగ్ నంబర్ ఉంటే ఆ రాంగ్ నంబర్ ఫోటో కూడా పెడతాను. గాడ్ బ్లెస్ you all అండి.
విన్నారు కదా DR Khironn Nehuru గారు చెప్పిన రెమెడీస్. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Mohan TV.